ఆ.
సంజీవయ్య,
ఉమ్.
రక్షణ ఎందుకు తీసుకోవాలనుకుంటున్నా?
కొంచెం మారు మనసు పొందాలని తీసుకుంటున్నా.
మారు మనసు పొందాలని. నీ పాపం కొరకు యేసయ్య ఏం చేశాడు సిలువలో?
ఉమ్. సిలువలో ఆ, ముళ్ళ కిరీటం పెట్టాడు.
ప్రాణం పెట్టాడా లేదా? చనిపోయాడు, అలానే ఉన్నాడా?
మూడో రోజు బతికాడు.
చనిపోయి మరలా బతికాడు.
మూడో రోజు బతికాడు.
మన పాపంలో ఉండి చనిపోతే ఎక్కడికి వెళ్తాం?
ఉమ్.
పాపంలో ఉండి చనిపోతే నరకానికి.
నరకానికి, ఉమ్.
అదే బాప్తిజం పొంది యథార్థంగా నీతిగా బ్రతికితే ఎక్కడికి పోతాం?
పర్లేదు.
పరలోకానికి.
పరలోకానికి వెళ్తాం. బలవంతంగా తీసుకుంటున్నావా లేకపోతే నీ ఇష్టం?
బలవంతం మేము నా ఇష్టపూర్తిగానే చేసుకుంటున్నాను.
మరి ప్రభువుని నమ్మిన తర్వాత జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
నీ దేవుడు ఎవరు?
యేసు ప్రభు.
యేసు ప్రభు ఒక్కడే.
ఉమ్.
రక్షణ పొందిన తర్వాత గుళ్ళ ప్రసాదాలు ఇక అన్ని ఆచారాల ద్వారా మన జోలికి వెళ్ళకూడదు మనం, సరేనా?
సరే సరే. ఉమ్, పోను.
ఓకే. రక్షణ అంత ఎంతవరకు ఉంటావు నువ్వు దేవుని నమ్మకంగా?
చచ్చిపోయేంత వరకు
ఇది ఎవరికి చేస్తున్నావు? నాకా ఏసయ్యకి చేస్తున్నావా?
యేసయ్యకు.
ఏసయ్య చేస్తున్నా.
ఉమ్.
ఓకే. అది బలవంతం లేదుగా?
ఏం బలవంతం ఏం లేదు.
ఓకే, సరే. నీ దేవుడు ఎవరు? యేసు ప్రభు.
యేసు ప్రభు.
ఓకే, ఇక అంతవరకు జాగ్రత్తగా ఉండు.
సరే.
సరే, ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మరి సంజీవయ్య తను మారు మనసు పొంది తన పాప నా ప్రభు జీవితాన్ని, శాప జీవితాన్ని కడుక్కొని నేను యేసు ప్రభుని నమ్మాలి, నేను ఇక యేసు ప్రభుకి నా జీవితాన్ని అంకితం చేసుకోవాలి, నా పాపాలు కొట్టివేసుకోవాలని తమ్ముడు నా ప్రభు తీర్మానం చేసుకున్నాడు. నా ప్రభు ఇక జీవితాంతము, ఈ రోజు నుంచి జీవితాంతము ఇతని మీద సాతాను అధికారం పోయి నీ పెత్తనం, నీ అధికారం అనేది వస్తుంది కనుక బిడ్డకి తోడే ఉండండి. ఇతను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, నువ్వు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు, త్రియేక దేవుడైన యేసుక్రీస్తు నామములో ఇతనికి నేను బాప్తీసం ఇస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మును శుభ్రంగా మునుగు మునుగు శుభ్రంగా. ఓకే. ఓకే. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. పాత జీవితంలో సంజీవిగా చనిపోయి క్రొత్త జీవితంలో ఇదిగో నా ప్రభుయ మరి జక్కయ్యగా జక్కయ్యగా నా ప్రభు ఇతను మరి నీటి బాప్తీసం ద్వారా ఆత్మ మూలంగా, నీటి మూలంగా నా ప్రభు జన్మించడం జరిగింది కనుక ఈ రోజు నుంచి ఇతని పేరు నా ప్రభు జక్కయ్య. ఇక జక్కయ్యగా నా ప్రభు జాగ్రత్తగా బ్రతికే కృప తమ్ముడికి దయచేయమని ప్రార్థన చేస్తూ, ఇదిగో నా ప్రభు పరిశుద్ధాత్మలా తన మీదకి నువ్వు రా నా ప్రభు, తనలోనికి నువ్వు రా నా ప్రభు.
ఆమేన్. ఆమేన్.
ఇక నా ప్రభా సాతాను శోధనను జయించే శక్తిని దయచేయి ప్రభుత్వ జ్ఞాపకం చేసుకున్న ప్రభు అంతవరకు ఇంకితన్ని నీవే కాచి కాపాడమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి,
దయచేసి.
ఆమేన్.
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 ఓకే, ఏం పేరు నీ పేరు ఇప్పుడు?
జక్కయ్య.